హాయ్ అండి, నమస్తే. నేను బాగాది మండి. నేను ఇప్పుడు లిల్లీ పూలు తెచ్చుకున్నానండి మార్కెట్ నుంచి. ఇదిగోండి ఈ లిల్లీ పూలు. లిల్లీ పూలు భలే తాజాగా ఉన్నాయండి లిల్లీ పూలు. ఇదిగోండి గులాబీలు, ఎల్లో కలరు చామంతులు తెచ్చుకున్నానండి. ఇప్పుడు మనము దీనికి దండ ఎట్లా చేద్దాము, మాల ఎట్లా చేద్దామంటే ఇదిగోండి ఇట్లా ఈ కాడలు తీసేసుకోవాలి. కాడలు తీసేసుకోవాలండి. కాడలు తీసేసుకుని మనకేం కావాలంటే ఈ సూది అండి. ఈ సూది దీంతో ఇది మనం గట్టిగా ఉండాలంటే బైండింగ్ దారమే కానీ, అంటే ముక్కులు కుట్టుకునే దారంతో కానీ, ఇలాంటి ఊలుతో కానీ, లేకపోతే మూడు కులాల దారం అంటారు చూసారా, దీంతో కూడా ఇది తీసుకున్నానండి. ఇది నా దగ్గర ఉంది, ఇది తీసుకున్నాను. ఇది తీసుకుని ఇదిగోండి ఇప్పుడు మనం ఎట్లా ఎక్కించుకోకుండా కిందకు వచ్చే పెద్ద పూలు ఉంటాయి కదండి లిల్లీ పూలకి, అందుకని ఇది ఇట్లా ఒక ముడేసుకుని ఇట్లా పెట్టుకోవాలండి. ఇట్లా ముడేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పూని 7 తీసుకోవాలండి. 7 పూలు తీసుకోవాలి. 7 అంటే నేను ఒక పెద్ద దండ చేసుకుందాం అనుకుంటున్నానండి. అయితే మేము పెద్దమ్మ తల్లి దగ్గరికి వెళ్దాము అనుకుంటున్నాము. అమ్మవారికి దండ ఎత్తుకెళ్దాంలే, లిల్లీ పూలు దండ బాగుంటుంది కదా, అమ్మవారికి ఇష్టం అంటారు కదా, అందుకని ఇట్లా గుచ్చుకోవాలండి. 7 గుచ్చుకుని ఇంత కొంచెం ఇట్లా ఉంచుకుని కట్టేతో కట్ చేసుకోవాలండి. ఇట్లా ఇదిగోండి 7 పూలండి లిల్లీ పూలు అండి. ఈ పువ్వు లిల్లీ పువ్వు అంటే చాలా స్మూత్గా ఉంటుంది. ఎట్టా పెట్ట చామంతులు లాగా గులాబీలాగా గట్టిగా ఉండవండి, కాళ్ళు స్మూత్గా ఉంటాయి. అందుకని స్మూత్గా చేసుకోవాలి ఇది ఈ వర్క్ పని. 5 6 7 అండి. ఇదిగోండి సూదిలో దారం ఎక్కి నేను ఇదిగోండి ఇది నేను ఇంతకుముందు కూడా చూపించాను చెప్పాను, చాలా పనిచేస్తుందండి. పెద్ద కొంచెం సూదిలో దారం ఎక్కించలేము కదా అన్న వాళ్ళకైతే అండి ఇది దారం ఎక్కించుకునేది అయితే చాలా బాగా పనిచేస్తుంది. ట్రై చేయండి మీ దగ్గర లేకపోతే. ఇప్పుడు దారం బంతులు అమ్మే షాపుల్లో వాటిల్లో దొరుకుద్దండి. 5 రూపీస్ 10 రూపీస్ తీసుకుంటారు. చాలా ఉపయోగం అండి. నాకైతే చాలా చాలా ఉపయోగపడుతున్నాయండి. అసలు నైట్ కూడా నేను జాకెట్ నేను నా జాకెట్ నేనే కుట్టుకుని ఇది దారం ఎక్కించుకుంటానికి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మీకు నూలు కానీ అవి తీసుకుంటే, నూలు కానీ అది తీసుకుంటేనండి కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి దారం కన్నా ఈ పూలకు బాగుంటుందండి. లేడీస్ పూలండి. దీన్ని ఏం చేయాలంటేనండి, ఇది కట్టాం కదండి, ఇది ఊరికి అట్ట తీసేస్తే చాలండి. ఇది ముడేయాలి. మళ్ళీ బయటకు వచ్చేస్తాయి. చాలా జాగ్రత్తగా ఎక్కించాలి. ఎక్కించేటప్పుడు ఇవి మూడు పూలు ఇదిగోండి. అంతేనండి. ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చేసుకున్నాక అట్లాగే మూడు చేసుకోవాలండి. మూడు చేసుకుని ఇది తీసుకునండి. మళ్ళీ కారం తీసుకుని ఈ కాడ తీసేసండి. ఈ కాడ తీసేసి ఇట్లా గుచ్చుకోవాలి. ఇంకో గులాబీకి కూడా గుచ్చుకోవాలి. గులాబీ తీసుకోవాలండి. గులాబీ తీసుకుని ఇదిగో మధ్యలో గుచ్చుకోవాలి. డబ్బులు నాకు ఇదిగోండి, కొంచెం లావుగా ముడేసుకోవాలి. ఈ ముక్కు తీసేయాలండి. ముక్కు తీసేసి ఇదిగో ఇట్లా ఇది ఈ మూడు ఇంకా కింద అండి, కిందకి ముడులు వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఇదిగోండి ఇట్లా వేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇదిగోండి ఇట్లా పెట్టేసుకుని ఇదిగోండి ఇట్లా ముడేసుకుంటున్నాను. మళ్ళీ ఇది తీసుకునండి. ఇదిగో ఇక్కడ ఇది తీసుకుని ఇక్కడ పెట్టుకుని ఏదైనా రెండు దారాలు తీసుకోవాలండి. నేను ఇది సన్నగా ఉంటుందని నేను రెండు రెండు తీసుకున్నాను, నాలుగు తీసుకున్నాను. దీనికి రెండు ముళ్ళు వేసుకుని కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు మనం పూలు తెచ్చుకుంటాం కదండి. పూలు తెచ్చుకున్నప్పుడు ఇట్లా దండ మనం సొంతంగా కట్టుకుంటే చాలా బాగుంటుంది కదండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, నేను అమ్మవారికి దండ తయారు చేసుకున్నానండి. బాగుందా లిల్లీ పూల దండ? ఇది అమ్మవారికి. ఇది కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నుంచి నేను పూలకు సంబంధించిన దండలు అయ్యే చూపిస్తానండి. తక్కువ పూలతో దండలు, ఎక్కువ పెద్ద గజమాలలు అలాంటివన్నీ చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం, చేస్తాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరే వేరే స్వామికి వేసి ఫోటోకి వేసి చూపిద్దాం అనుకున్నా కానండి, నేనేమో పెద్దమ్మ తల్లికి కదా చేసింది, అందుకని నేను వేరే ఫోటోకి వేయట్లేదండి. అది బాగుంటే ట్రై చేయండి. ఓకే.